మరియా క్రీస్తు జనన విషయంలో చేసినటువంటి త్యాగం చాలా గొప్పది. ఆర్సిఎం అనేటువంటి ఒక రోమన్ క్యాథలిక్ సంఘము ఆవిడ్ని దేవుని తర్వాత ఆ అపోస్తులలో ఎంత పరిశుద్ధులో అంత పరిశుద్ధురాలుగా ఆమెను ఆరాధిస్తారు. ఎందుకంటే ఆమె చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి ఆమెను ఆరాధిస్తారు. మనకి మరియ గురించినటువంటి సారాన్ని కనుక ఇక్కడ చూస్తే ఈ యొక్క లూకా సువార్తలోనే ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎలా అంటే ఒక స్త్రీ ఎంగేజ్మెంట్ అయ్యి ఒక బిడ్డను కనే దాకా కూడా అలా ఉండాలి అంటే అది చాలా సమస్యతో కూడినటువంటి పరిస్థితి. ఎంగేజ్మెంట్ కనుక అవ్వక ఉండుంటే తల్లి తండ్రి ఆమె బాధ్యతను తీసుకోవాలి. తల్లి తండ్రి బాధ్యతని తీసుకుంటే కనుక సమాజంలో వచ్చేటువంటి రూమర్స్ అన్ని, లేదనుకుంటే ఏవైతే ఆ పుకార్లు ఉంటాయో ఆ పుకార్లన్నిటికీ తల్లి తండ్రి సమాధానము చెప్పాలి. అందుకే దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక చూడండి. ఒక వ్యక్తిని నియమించి ఆ వ్యక్తికి ప్రదానం చేసిన తర్వాత పరిశుద్ధాత్మ గర్భవతినిగా దేవుని జననానికి ఏర్పాటు చేశాడు. మరియ చేసిన త్యాగం చాలా గొప్పది. ఎలా అంటే తన యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టింది. అక్కడ త్యాగాల్లో చాలా మనం ఓల్డ్ డేస్ లో కనుక చూస్తే స్త్రీకి కన్యత్వమే గొప్ప విలువగా చూస్తాం. దూత కనపడింది. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. తల్లి తండ్రి చెప్పినటువంటి లేదా నడిపించినటువంటి భక్తి మార్గాల్లో ఆమె ఎంత నడిచిందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒక మాటకి విధేయత.